Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో చోటు చేసుకున్న అక్రమాలపై జస్టిస్ పీసీ ఘోష్ నేతృత్వంలోని కమిషన్ విచారణ జరుపుతుంది. ఈ క్రమంలోనే కమిషన్ ఇప్పటికే పలువురు అధికారులు, నేతలను ప్రశ్నించింది. ఘోష్ కమిషన్ చేపట్టిన విచారణలో భాగంగా భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జూన్ పదకొండు బుధవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి బర్గుల రామకృష్ణారావు భవన్లో కమిషన్ ఎదుట హాజరవుతారు. కమిషన్ ఇప్పటికే కేసీఆర్ తో పాటు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి తన్నీర్ హరీష్ రావు, ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్లకు నోటీసులు జారీ చేసింది. ఈటెల రాజేందర్ జూన్ ఆరున హాజరై తాను కేవలం బడ్జెట్లో కేటాయించిన నిధులను విడుదల చేసినట్లు తెలిపారు. హరీష్ రావు కూడా కమిషన్ ముందు హాజరయ్యారు. జూన్ తొమ్మిదిన నలభై నిమిషాలకు నలభై నిమిషాల పాటు విచారణకు హాజరైన హరీష్ రావు తాను సంబంధించిన డాక్యుమెంట్లన్నీ సమర్పించినట్లు మీడియాకు వెల్లడించారు. ప్రాజెక్టు ప్రణాళిక మార్పుపై కమిషన్ చేసిన ప్రశ్నలకు సమాధానంగా తుమ్మిడిహట్టి వద్ద తగిన నీటి లభ్యత లేదని కేంద్ర జల సంఘం నివేదిక ఆధారంగా మేడిగడ్డకు ప్రణాళిక మార్చినట్లు తెలిపారు. ప్రాజెక్టులో మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై ఒక కిలోమీటర్ల గురుత్వాకర్షణ కాలువలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్లు, నూట నలభై ఒక్క టీఎంసీల నిల్వ సామర్థ్యం, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తున నీటిని ఎత్తి పంపించే సామర్థ్యం ఉన్నాయని వివరించారు. మేడిగడ్డ బ్యారేజీలో రెండు బ్యారేజీ స్తంభాలు కూలిపోవడం మినహా మిగతా నిర్మాణాలు సమర్థవంతంగా ఉన్నాయని చెప్పారు. ఈ కూలిన నిర్మాణాల అంశం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రధాన రాజకీయ అంశంగా మారింది. తాజా నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకారం కాళేశ్వరం ప్రాజెక్టు దేశంలోనే అత్యంత భారీ మానవ స్పష్ట విఫలంగా జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అభివర్ణించిందని అన్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం కేసీఆర్ తన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో హరీష్ రావుతో ఐదు గంటల పాటు సమాలోచనలు జరిపారు. మంగళవారం మరోసారి సమావేశమై కమిషన్ ఎదురుగా వచ్చే ప్రశ్నలపై చర్చించి న్యాయపరమైన రాజకీయ వ్యూహాలు రూపొందించినట్లు సమాచారం. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కూడా ఈ సమావేశానికి హాజరవడంతో రాజకీయ వార్తలు ఆసక్తి పెరిగింది. కమిషన్ కేసీఆర్ ను ప్రాజెక్టు తుమ్మిడిహట్టి నుండి మేడిగడ్డకు ఎందుకు మార్చారు? ఎప్పుడు క్యాబినెట్ ఆమోదం పొందింది? నిర్మాణ దశలో లోపాలు గుర్తించారా? పనితీరు పరీక్షల కన్నా ముందు బిల్లులు ఎలా చెల్లించారు? నిఘా డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరికల తర్వాత ఏ చర్యలు తీసుకున్నారు? సహా పలు కీలక అంశాల గురించి ప్రశ్నించే అవకాశం ఉంది.